పర్యావరణ పరిరక్షణ, ప్లాస్టిక్ వినియోగం నివారణలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలంలోని జోగాపూర్ ఉన్నత పాఠశాలలో శుక్రవారం వ్యర్థ పేపర్లను వినియోగించి పేపర్ బ్యాగులు, పేపర్ ఫైల్ తయారు చేయడంలో విద్యార్థులకు ఉపాధ్యాయుడు మేడికాల అంజయ్య రెండు రోజులు శిక్షణ ఇచ్చారు. విద్యార్థులు పలు రకాల బ్యాగులు, వివిధ రకాల పత్రాలు భద్రపరచుకోవడానికి పేపర్ ఫైళ్లను తయారు చేసి ప్రదర్శించారు. తమ గ్రామంలో ప్లాస్టిక్ బదులుగా పేపర్ బ్యాగులు, పేపర్ ఫైల్స్ వాడతామని తెలిపారు. శిక్షణ అందించిన ఉపాధ్యాయుడు అంజయ్య మాట్లాడుతూ త్వరగా మట్టిలో కలిసిపోయే పేపర్ బ్యాగులు పర్యావరణానికి ఎంతో మేలు చేస్తాయని, వీటి తయారీకి ఎలాంటి ఖర్చు ఉండదు. కావున విద్యార్థులకు అవగాహన కల్పిస్తే భావితరాలకు కాలుష్య రహిత సమాజాన్ని, ప్లాస్టిక్ రహిత సమాజాన్ని అందించవచ్చున్నారు. ప్లాస్టిక్ వల్ల మన దేశంలో ప్రతి ఏటా లక్షలాది మంది క్యాన్సర్ బారిన పడుతున్నారని, ప్లాస్టిక్ వాడకం తగ్గించి ప్లాస్టిక్ ప్రత్యామ్నాయంగా త్వరగా మట్టిలో కలిసిపోయే పేపర్ బ్యాగులు, జూట్ బట్ట సంచులని విరివిగా వాడాలని ఉపాధ్యాయుడు అంజయ్య పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా శిక్షణ అందించిన ఉపాధ్యాయుడు అంజయ్యను ప్రధాన ఉపాధ్యాయులతో పాటుగా పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు శ్రీధర్, రాజు, ఉపాధ్యాయులు జావేద్, మహేష్, శ్రీనివాస్, పద్మ, నర్సయ్య, విద్యార్థులు పాల్గొన్నారు.
మనం పేపర్ దగ్గర పెడతాం కాబట్టి ఫైల్ తయారు చేసేటప్పుడు ఈ ఫైల్లో పేపర్ దగ్గర పెడతాం కాబట్టి ఇక్కడ అంటించొద్దు, ఈ చివరికి ఈ చివరికి అంటించాలి. ఇది మనకు ఒక ఫోల్డర్ లెక్క అవుతుంది. ఓకేనా? పోకుండా ఉండడానికి గట్టిగా అవుతుంది. అంటే మనం థిక్ పేపర్ తీసుకుంటాం, సన్నటి పేపర్ తీసుకుంటాం కాబట్టి ఇది చినిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి లోపల ఈ గమ్ము పూసి దీనికి అంటేస్తే ఈ రెండు పేపర్లు అంటుకొని గట్టిగా అవుతుంది. అయిన తర్వాత నేను ఏం చేయాలి, ఒక దాదాపు రెండు ఇంచుల మందము తక్కువ చేసుకోవాలి. తక్కువ చేసుకుంటే ఈ విధంగా, ఓకేనా?
ఎర్ర వస్తే వచ్చినట్టేనా? మధ్యలో ఎర్ర వస్తే వీడియో చేస్తుంది,
ప్రెస్ చేయాలి, బాక్స్ లెక్క రావాలి, రౌండ్ ఉండదు.
స్క్వేర్ వచ్చింది.
ఓకే, రికార్డ్ అవుతుంది. ఓకే ఓకే, ఇక్కడ చూడండి, ఇట్లా వచ్చింది కదా, ఇట్లా వచ్చింది కదా.
వచ్చినట్టు కావాలి. పో.
దీన్ని ఈ చివర ఎక్కువ మిగిలింది ఏదైతే ఉంటుందో దాన్ని ఇటువైపు ఫోల్డ్ చేయాలి. ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేసి ఇక్కడ అంటించాలి. ఇక్కడ అంటిస్తే ఈ విధంగా అవుతుంది. ఓకేనా? కొంచెం స్ట్రైట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. రైట్, ఈ విధంగా ఈ విధంగా చేస్తే ఏమవుతుందంటే ఇట్లా వస్తుంది రెండో వైపులా. ఓకే, దీన్ని ఈ విధంగా మళ్ళీ ఒక రెండు ఇంచుల మందము ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇట్లా చేసిన తర్వాత ఇక్కడ ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఈ విధంగా ఉంచి ఇది ఈ విధంగా మడత. ఓకే, ఇప్పుడు ఇది కొంచెం ఇట్లా మడతేసుకొని ఇది దీని మీదకి వస్తుంది, అంటియాలి. ఇది పూర్తిగా అంటించేయాలి. ఎక్కడ ఇది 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 అంటించేసి ఇది మూసేస్తే ఈ విధంగా అవుతుంది. ఓకేనా? ఇది మూసేసిన తర్వాత మనకు అంటించిన తర్వాత ఇక్కడ ఈ విధంగా ఈ లోపల కానీ పైన ఉంటే వస్తుంది. అది చెప్తాను. ఫోటోలు కూడా వేయండి సార్, చూసారా?
రెండు
Okay, right.
అట్లా అంటియాలి. లోపల అంటించినావా?
అరే గంట
ఓకే ఓకే రైట్.
మూడు పోతాం అనుకున్నాను.
ఇట్లా ఇట్లా సమానంగా అంటియాలి. ఇట్లా ఓకే గమ్ పెట్టేసి.
తేలే తేలే అరే చేద్దాం కదా. నేను చెప్పిన మూడు పోతాం. ఇద్దరు గమ్ముడ ఏ మంచిగా పోయి కొండలకు. రా.